అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యే అవ్వడం చాలా కష్టం. ఆ నియోజకవర్గంలో ఉన్న లక్షలాది మంది ప్రజల్లో తిరిగి కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి రేయింబవళ్ళు ప్రచారం చేసి ఎన్నో చేయాలి. ఒకవైపు వ్యయ ప్రయాసాలకు వార్చాలి, మాటలు పడాలి, పూలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మంచి పేరు ఉంటుంది, చెడ్డ పేరు ఉంటుంది. నచ్చినవాడు పొగుడుతాడు, నచ్చనివాడు తిడతాడు. నచ్చినవాడు కూడా పొగడ్డు, పని కావాలంటే పొగుడుతాడు, లేకపోతే మాత్రం తిడుతూనే ఉంటాడు. సో అలా ఎమ్మెల్యే అవడం ఎంతో కష్టం. ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది అమ్మయ్య ఇంకా మనకు పదవి వచ్చేసింది, 5 సంవత్సరాలు మనకు తిరుగులేదు అని చెప్పి రిలాక్స్ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా నాకు పదవి ఉంది కదా, పదవిని ఎంజాయ్ చేస్తూ ఏదో అప్పుడప్పుడు రిబ్బన్ కటింగ్లకో ఏ కొబ్బరికాయ కొట్టడానికో వెళ్తూ, ఏ వ్యాపారాలకో హైదరాబాదో అక్కడికో ఎక్కడికో వెళ్తూ ఇంకేదో రిలాక్స్ టూర్లు వేసుకుంటూ కాలం గడుపుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందరూ అని కాదు, కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళ షాడోలకి నియోజకవర్గాలను అప్పచెప్పేస్తారు. అది ఇక్కడ ఒక పెద్ద సమస్య. షాడో ఎమ్మెల్యేలు ఎక్కువ మంది అయిపోతున్నారు. సాధారణంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే వాళ్ళ ప్రధాన అనుచరుడు ఎవరో ఒకరు నియోజకవర్గంలో పట్టు సంపాదిస్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే నేరుగా ఎవరిని కమిషన్ అడగలేడుగా. ఇప్పుడు ఒక రేషన్ బియ్యం ఉంది, ఒక ఎమ్మెల్యేనే నేరుగా ఫోన్ చేసి ఏమయ్యా అని అడగలేడు కదా. సో దానికి అలా మామూలు వసూలు చేయడానికి, ఈ వ్యవహారాలన్నీ నడిపించడానికి, ఆఫ్ the record వ్యవహారాలు నడిపించడానికి ఒక మనిషిని పెట్టుకుంటాడు. అతనే షాడో ఎమ్మెల్యే అంటారు. సో వాళ్ళ వలన వాళ్ళకి ఎంత చెడ్డ పేరు వస్తుంది, గ్రౌండ్లో ఎటువంటి రియాలిటీ ఉంది అనేది తెలుసుకోకపోతే ఆ ఎమ్మెల్యేలకు నష్టమే. ఇప్పుడు మన రాష్ట్రంలో షాడో ఎమ్మెల్యేల సంస్కృతి పెరిగిపోయింది. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. అంటే నేను ఈ ఉదాహరణలు పూర్తిగా మరీ కరప్షన్ చేస్తున్నారని కాదు, కానీ కొంత ఎక్కువ బయటకు పేరు విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది. అందరికీ ఓపెన్ సీక్రెట్ నేను ఇప్పుడు చెప్పేయి. సత్తెనపల్లి నియోజకవర్గం దరువూరు నాగేశ్వరరావు గారు, యాక్చువల్గా అక్కడ ఎమ్మెల్యే గారేమో కన్నా లక్ష్మీనారాయణ గారు, సీనియర్, బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. ఆయనకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మంత్రి పదవి దక్కుతుంది అనుకున్నారు, మంత్రి పదవి రాలా. సో దాంతో ఆయన కాస్త రిలాక్స్ మూడ్లో ఉన్నారు, అంత యాక్టివ్గా ఉండట్లేదు. నియోజకవర్గం మొత్తం నాగేశ్వరరావు గారి చేతిలో పెట్టేశారు, మొత్తం ఈయనే నడిపిస్తున్నారు. ఎన్నికలకు ముందు నాగేశ్వరరావు గారు పార్టీలో యాక్టివ్ అయ్యి లక్ష్మీనారాయణ గారికి సన్నిహితుడిగా మారి మొత్తం ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ మొత్తం బాధ్యతలు తీసుకున్నారు. ఎన్నికలు అయిపోయి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నాగేశ్వరరావు గారే నడిపిస్తున్నారు. నిన్న మొన్న సాక్షిలో వచ్చింది, అఫ్ కోర్స్ మనం ఒక నెల రోజుల కిందటే వీడియో చేసాం, సత్తెనపల్లిలో షాడో ఎమ్మెల్యే పెత్తనం ఎక్కువ ఉంది అని. సో ఇప్పటికీ కూడా తగ్గట్ల ప్రభావం. అధికారిక కార్యక్రమాల్లో ఆయనే, అనధికారిక కార్యక్రమాల్లో ఆయనే, రకరకాల వ్యవహారాలు ఇప్పుడు రేషన్ బియ్యానికి సంబంధించి, లేదంటే ఈ కాంట్రాక్ట్లకు సంబంధించి, మద్యం షాపులకు సంబంధించి, లైసెన్సులకు సంబంధించి ప్రతిదీ కూడా ఆయనే నడిపిస్తున్నారు. విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి యాక్చువల్లీ ఆయన మీద. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించి పేజీలకు పేజీలు ఉన్నాయి. సరే, సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ చూద్దాంలే. ఆల్రెడీ మనం దీని మీద వీడియో చేసాం, చూడండి. సత్తెనపల్లి పరిస్థితి అలా ఉంటే, ఏలూరులో బడేటి చంటి గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు.
అంతకుముందు వాళ్ళ సోదరుడు బడేటి బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. బుజ్జి గారు ఉన్నప్పుడు పెద్దగా ఏం డిస్టర్బెన్స్లు, ఈ షాడో ఎమ్మెల్యే సంస్కృతి లేదు. కానీ ఆళ్ల నాని గారు గత 5 ఏళ్ళు 2019 నుంచి 24 వరకు ఆళ్ల నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు షాడో ఎమ్మెల్యే సంస్కృతి ఒకటి వచ్చింది. జేపీ గారు అని ఆయన ఉండేవాడు. సో ఆ తర్వాత నాని గారికి ఆయనకి చెడిపోయింది. ఎన్నికలకు ముందు రకరకాల డ్రామాలు జరిగాయి, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు ఈ 9 నెలల నుంచి కూడా ఏలూరులో షాడో ఎమ్మెల్యే సంస్కృతి ఉంది. ప్రసాద్ గారని ఆయన ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితుడు. సో ఈయన మీద రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయన్నమాట. నిజానికి ఏలూరులో బడేటి ఫ్యామిలీకి మంచి పేరు ఉంది, కానీ గతం కంటే ఇప్పుడు కాస్త భిన్నమైన పేరు వస్తుంది. ఏలూరు జనసేన టీడీపీ రెండు కూడా పొత్తు మీద మంచి మెజార్టీతో కంచుకోటలా మార్చుకునే అవకాశం ఉంది. కానీ ఈ నియోజకవర్గంలో గత కొన్ని నెలలుగా తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి, బయటకు కనిపించినటువంటి ఆరోపణలు వస్తున్నాయి. సో అదే ఏలూరులో షాడో ఎమ్మెల్యే పరిస్థితి అలా ఉంది. అలాగే నెల్లూరు సిటీ మంత్రి నారాయణ గారి నియోజకవర్గం. నారాయణ గారేమో అమరావతి శాఖ, అదే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన చాలా బిజీగా ఉంటారు. ఆయన ఖాళీ వారంలో 1-2 రోజులు ఖాళీగా ఉంటే ఆ రోజు నియోజకవర్గ వ్యవహారాలు కాకుండా తన కాలేజీ వ్యవహారాలు చూసుకుంటారు. ఎందుకంటే కాలేజీకి కూడా ఆయనేగా బాసు, కాలేజీ కూడా చూడాలిగా, బిజినెస్ కదా. సో నియోజకవర్గాన్ని తన కాలేజీలో పనిచేస్తున్న తనకు అత్యంత సన్నిహితుడైన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి అప్పచెప్పారు. ఆయన అక్కడ షాడో ఎమ్మెల్యేగా చేస్తున్నారు. మొత్తం అన్ని సమీక్షలు ఆయనే, రివ్యూలు ఆయనే, పనులు ఆయనే, ప్రాజెక్ట్ మొత్తం అన్నీ ఆయనే. సో అక్కడ మంత్రి గారికి తెలుసో తెలియకో చాలా జరుగుతున్నాయి. ఆయనను పట్టాభి గారు వాళ్ళిద్దరు కలిపి అనమాట. సో ఆ నియోజకవర్గంలో చాలా వ్యవహారాలు ఉన్నాయి, అది కొంత వ్యతిరేకత తీసుకొస్తుంది. దాంతోపాటు తిరుపతిలో ఎమ్మెల్యేగా జనసేన పార్టీ ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు ఉన్నారు. అక్కడ కూడా ఒక వాళ్ళ బంధువు, వాళ్ళ సోదరుడు కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. అలాగే రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి అక్కడ బాగా ఇబ్బందికరంగా ఉన్నది ఎవరంటే రూపానందరెడ్డి గారు, యాక్చువల్ టీడీపీ ఇన్ఛార్జ్ ఆయన. సో ఆయన ఇప్పుడు షాడో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనే కాదు, ఆయన కుటుంబం మొత్తం అక్కడ షాడో ఎమ్మెల్యేలే. అక్కడ ఎమ్మెల్యేగా అఫీషియల్గా చట్టబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లేసి గెలిపించింది ఒకరిని. కానీ అక్కడ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కావడంతో ఆ ఒరిజినల్ ఎమ్మెల్యే కంటే రూపానందరెడ్డి గారి కుటుంబాందే పెత్తనం ఎక్కువ. ప్రతి మండలం వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది, ప్రతి పని వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. అధికారికంగా ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేస్తారు వీళ్ళు. ఆ మధ్య ఆంధ్రజ్యోతిలో వార్త కూడా వచ్చింది, ఏది ఆ నియోజకవర్గానికి 8 మంది ఎమ్మెల్యేలని. ఇక్కడ విపరీతమైన షాడో ఎమ్మెల్యే సంస్కృతి ఉంది, దానివలన అక్కడ చెడిపోతుంది. యాక్చువల్లీ పార్టీ దాదాపుగా దశాబ్దాల తర్వాత, 2-3 దశాబ్దాల తర్వాత అక్కడ పార్టీ గెలిచింది. కానీ ఇప్పుడు 25 ఏళ్ల తర్వాత అక్కడ పార్టీ గెలిచింది, కానీ ఇప్పుడు పట్టు కోల్పోతున్నారు because of these silly scenes. అలాగే బాపట్ల జిల్లాలో ఒక మంత్రి గారి కాన్స్టిట్యున్సీ.
ఇంతకుముందు ఆ మంత్రి గారి మీద పెద్దగా ఆరోపణలు ఏమీ లేవు, క్లీన్ ఇమేజ్ ఉంది, వరుసగా గెలుస్తూ వస్తున్నారు. కానీ ఎందుకో ఫస్ట్ టైం ఆ నియోజకవర్గంలో గ్రౌండ్ చెడిపోతుంది, బూత్ లెవెల్లో గ్రామ స్థాయిలో లీడర్షిప్ చెడిపోతుంది. ఎందుకంటే గతంలో లేకుండా ఇప్పుడు ఉందన్నమాట. ఆ మంత్రి గారికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఒక ఆయన షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ రేషన్ బియ్యం నుంచి మామూలు వసూలు చేస్తున్నారని, కాంట్రాక్ట్ నుంచి తీసుకుంటున్నారని, అలాగే గ్రానైట్లో తలదూరుస్తున్నారని ఇలా విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయన్నమాట. సో దానివలన ఆయన గత 20-25 ఏళ్ళుగా అక్కడ నిర్మించుకుంటున్న పొలిటికల్ సామ్రాజ్యం 10 నెలల్లోనే బ్యాడ్ నేమ్ వచ్చేసింది, గ్రౌండ్ చెడిపోతుంది. గతంలో అలా లేదనమాట. సో ఈ కాన్స్టిట్యున్సీ కూడా అక్కడ షాడో ఎమ్మెల్యే సంస్కృతి అలా ఉంది. దాంతోపాటు ఇంకా కొవ్వూరు కావచ్చు, పాయకరావుపేట మంత్రి అనిత గారి కాన్స్టిట్యున్సీ అక్కడ కూడా అంతే, అలాగే కొవ్వూరులో కూడా అంతే. అలాగే మనం చెప్పుకుంటే గుడివాడ కాన్స్టిట్యున్సీ, గుడివాడ అయితే ఈ మధ్య ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత, రాము గారు గెలిచిన తర్వాత ఈ మధ్య ఒక 2 నెలల నుంచి పర్వాలేదు. ఆయన ఎందుకో మరి రియాలిటీ తెలుసుకున్నారు, ప్లస్ రియలైజ్ అయ్యారు. చాలా త్వరగా తను రియలైజ్ అయ్యి తనే నేరుగా ఇన్వాల్వ్ అవుతున్నారు చాలా వ్యవహారాల్లో. తన వెనక ఏం జరుగుతుందో తెలుసుకున్నారు. కానీ అంతకు ముందు వరకు ఒక నెల 2 నెలల కిందటి వరకు ఆ నియోజకవర్గంలో కూడా షాడో ఎమ్మెల్యే పెత్తనం ఎక్కువగా ఉండేది. ఈవెన్ ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా షాడో ఎమ్మెల్యే ఎవరు ఏంటనేది వార్తలు కూడా వచ్చాయి. సో దాంతో ఆయన రియలైజ్ అయ్యాడు ఒక్కసారిగా. ఇప్పుడు మారింది ప్రస్తుతానికైతే, కానీ గతంలో విపరీతంగా ఉండేది. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే 100 నియోజకవర్గాలకు పైగా చెప్పొచ్చు ఈ షాడో ఎమ్మెల్యేల కల్చర్ ఎలా ఉంది ఏంటనేది. సో దీని వలన చాలా నష్టం కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏముందండి, వాళ్ళ రాజకీయ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసేది షాడో ఎమ్మెల్యేలు కాదు, ఎమ్మెల్యేలే పోటీ చేయాలి. సో వీళ్ళు సర్లే ఈ 5 ఏళ్ళు మేము ఉంటాము, మళ్ళీ ఈయన గెలుస్తాడో లేదో, మనకి ఇప్పుడు అవకాశం దొక్కింది అని చెప్పి వాళ్ళకి తెలియకుండా చాలా వ్యవహారాలు నడుపుతారు కదా. వీళ్ళకి ఇదే దొరికిందే అవకాశం, వాళ్ళకి తెలియకుండా. ఎందుకంటే రేపు పొద్దున్న గెలిచేది, ఎన్నికల్లో పోటీ చేసేది, ఖర్చు పెట్టేది వాళ్ళు. ఏమన్నా పొలిటికల్ లైఫ్ రిస్క్లో ఉండేది ఎమ్మెల్యేలది. షాడో ఎమ్మెల్యేలది ఏముంది, 5 ఏళ్ళు అధికారంలో ఉంటారు, పవర్లో ఉంటారు, అనుభవిస్తారు, సంపాదిస్తారు, తర్వాత ఉంటే ఉంటారు, తర్వాత వెళ్తే సైడ్కి వెళ్ళిపోతే వెళ్ళిపోతారు. ఇదంతా ప్యూర్లీ బిజినెస్ లాగా చేస్తారు. కాబట్టి దానివలన విపరీతమైన బ్యాడ్ నేమ్ వస్తుందన్నమాట ఈ చాలా చోట్ల. సో అది 100కు పైగా నియోజకవర్గాల్లో ఈ సంస్కృతి ఉంది. కొత్త కొత్త ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కూడా దీనికి అలవాటు పడుతున్నారు. సో ఇంకొంచెం డీటెయిల్డ్గా నియోజకవర్గాల వారీగా మనం టైం వచ్చినప్పుడు చెప్తాం. Thank you.